హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పులిహోర చేశానండి, చూసారు కదా. పులిహోర అంటేనే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి. పులిహోరలోకి ఏదైనా కూడా, అంటే ఏదైనా కాదు కానీ కారపొడి కానివ్వండి, లేదంటే పచ్చిమిరపకాయల పచ్చడి కానివ్వండి, చాలా బాగుంటుంది. నేనైతే కారపొడి వేసుకొని తింటున్నానండి. చూసారు కదా ఈ విధంగా. మరి ఇది ఎలా చేయాలో ఏంటో కూడా చూసేద్దాము. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? పులిహోర అంటేనే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది కదండి, చూస్తే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ముందుగా అయితే అన్నం, ఉడికిన అన్నం కూడా తీసుకోవాలండి. మనం మిగిలిపోయిన అన్నం కానివ్వండి, లేదా వేడన్నం ఏదైనా కూడా అన్నం తీసుకోవాలి ఒక గిన్నెలోకి. తర్వాత నిమ్మకాయలు అయితే తీసుకోవాలండి. ఆ నిమ్మకాయలు కట్ చేసుకొని దాని రసం అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా ఈ విధంగా దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఆ రసం వచ్చేసి అన్నంలో వేసి కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, దీనికి పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. నిమ్మకాయతో అయినా సింపులే, ప్లస్ లేదంటే చింతపండుతో అయినా కూడా సింపులేనండి. అది కూడా నానపెట్టుకొని కొంచెం 1-2 పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టుకోవటమే చింతపండు అయినా కూడా. కాకపోతే ఇది కొంచెం సింపుల్గా అనిపిస్తుంది అంతే. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అట్లా పచ్చి కరివేపాకు ఉంటే వేసుకొని ఇప్పుడు బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పోపు దినుసులు, కొంచెం పల్లీలు, పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపులో మళ్ళీ కరివేపాకండి. ఇవన్నీ కూడా నీట్గా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వేయించుకొని అదంతా కూడా మనం ఆ అన్నంలో కలుపుకోవటమేనండి. అంతే, చాలా సింపుల్ అయిపోయిందండి. ఇలాంటి మరి మంచి వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలి అనుకుంటున్నాను. మరి అలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను, ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా మొత్తం నీట్గా కలుపుకోవాలి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.